హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో సంభాషణ అంశంలోని జ్ఞానేంద్రియాల గురించి పిల్లలకు పరిచయం చేసిన తర్వాత తర్వాతి రోజు బాడీ పార్ట్స్ని గుర్తించే యాక్టివిటీని పిల్లలతో క్యూ ద్వారా చేయించడం జరిగింది.
ఏందది? చేతులు ఏడు? నీ చేతులు ఏడున్నాయి?
అదే అది ఎలాగో చూద్దాం.
మళ్ళీ మళ్ళీ ఎగిరి. ఏందది? ఏంటిది అది? అందరు అనండి. ఏందది? ఏంటి ఏంటిది? నీ నాలుకేడుంది? మళ్ళీ ఎగిరి. ఏందది? ఏంటిది? చెవు. ఏంటిది అది? మళ్ళీ ఎగిరి. ఏందది? ఏంటిది? ఏంటి? చేతు. మళ్ళీ ఎగిరి. నాలుగు వచ్చింది ఇంతకు. మళ్ళీ మళ్ళీ ఎగిరి. మళ్ళీ ఏందది? అదేంది? కరెక్ట్ చూడు. ఏంటి ఏంటిది? నీ కాలేడుంది? కింది కొంగి చూపెట్టు. కా
ఈ విధంగా ప్రతి ఒక్కరితో యాక్టివిటీ చేయించిన తర్వాత నెక్స్ట్ డే కూడా క్యూబ్తో ఇంకో యాక్టివిటీ చేయడం అనేది ప్లాన్ చేసుకున్నాను. అది ఏ విధంగా అంటే పిల్లలు పార్ట్ బాడీ పార్ట్స్ని గుర్తించి అవి ఎక్కడున్నాయో గుర్తించి తిరిగి వాటి దగ్గర వెళ్ళి కూర్చునే విధంగా ప్లాన్ చేసుకున్నాను. ఈ యాక్టివిటీ ఏ విధంగా చేశానో చూద్దాం.
ఏమొచ్చింది? ఏం బొమ్మ అది? అక్కడ చేతి ఏడుంది చూడు. చేతి ఎక్కడుంది? పోయి కూర్చో, అడ కూర్చో. క్లాప్స్ కొట్టండి. పట్టుకో. ఏమొచ్చింది? ఏం బొమ్మ అది? అక్కడ ఎక్కడుంది కాలు? దాని రైట్ వచ్చేసేసావు. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. కూర్చో. ఏం బొమ్మ వచ్చింది కౌశిక్? అదేం కౌశిక్ ఇటు చూడు, ఏం బొమ్మ అది? ఆడ ముక్కేడుంది? ఆడ ముక్కేడుంది? శ్రీకు దగ్గర ఏం బొమ్మ వచ్చింది? ఏంటిది? నీ చెవేడుంది చూపెట్టు, నీ చెవు చూపెట్టు. ఆడ చెవేడుంది? Very good, claps claps claps. కూర్చో. ఏం బొమ్మ? నాలుక. ఆడ నాలుకేడుంది? గోడకు నాలుకేడుంది చూడు. కూర్చో, ఆడ కూర్చో, కూర్చో.
ఈ విధంగా పిల్లలకు జ్ఞానేంద్రియాలను పరిచయం చేసిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో వాళ్ళను గుర్తించే యాక్టివిటీస్ చేసినప్పుడు పిల్లల చేత మాట్లాడించడానికి, ఎక్కువగా మాట్లాడించడానికి అవకాశం అనేది ఇవ్వాలి. ప్రతి పిల్లవాళ్ళకి అవకాశం ఇవ్వటం వల్ల వాళ్ళు త్వరగా నేర్చుకుంటారు. మాట్లాడించటం వల్ల భయం అనేది పోతుంది. పిల్లలు చక్కగా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా నేను జ్ఞానేంద్రియాల గురించి ఒక యాక్టివిటీ చేయడం అనేది జరిగింది.